Hi friends, Telangana రాష్ట్ర ప్రజలకు మన cm revanth reddy గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలో ఇంకో 2 గ్యారంటీలు కూడా త్వరలో ప్రారంభించుతున్నారు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం తెలుసుకుందాము. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మన అప్డేట్ అయితే చూద్దాం. మన తెలంగాణ రాష్ట్రంలోని ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ బూత్ లెవెల్ ఏజెంట్ల సమావేశంలో cm revanth reddy కీలక ప్రకటన చేశారు. అధికారంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంచాము. అలాగే ఫిబ్రవరి మొదటి వారంలో మరో 2 గ్యారెంటీలను అమలు చేయబోతున్నాము. బీఆర్ఎస్ ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసిన ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నాము. అలాగే ఫిబ్రవరి నెలాఖరు నుంచి రైతులందరి ఖాతాల్లో రైతు భరోసా వేస్తాము. అలాగే ఎవరు ఆందోళన చెందవద్దని చెప్పేసి తెలిపారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఫిబ్రవరిలో అంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మనకు కాంగ్రెస్ ఏదైతే 6 గ్యారెంటీలు ప్రకటించిందో అందులో మరో 2 గ్యారెంటీలు అయితే ప్రారంభించబోతున్నారు. సో మరొక 2 హామీలను అయితే స్టార్ట్ చేస్తారని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. అంతేకాకుండా మనకు రైతు భరోసాకి సంబంధించి నిధులైతే ఉన్నాయో, ఎవరైతే రైతులు అర్హులు ఉన్నారో ఈ పథకానికి సంబంధించి ఫిబ్రవరి నెలాఖరులోగా వాళ్ళకు కూడా వాళ్ళ అకౌంట్లో అయితే డబ్బులైతే జమ చేస్తాము అని చెప్పేసి అప్డేట్ ద్వారా అయితే తెలుపుతున్నారండి. సో ఎవరైతే రైతులు ఉన్నారో సో వాళ్ళైతే ఆందోళన చెందొద్దు, తప్పకుండా మీకైతే డబ్బులు అయితే జమ చేస్తారని చెప్పేసి కూడా ఈ మీటింగ్లో అయితే చెప్పడం అయితే జరిగింది. సో చూద్దామండి మనకు ఈ కాంగ్రెస్ ప్రవేశపెట్టే నెక్స్ట్ 2 గ్యారెంటీలు ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనకు నెక్స్ట్ అప్డేట్లో అయితే తప్పకుండా వస్తాయండి. సో మీ అందరికీ అప్డేట్ రాగానే తెలియజేస్తాను. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా మన వీడియో షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నానండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.